హాయ్ ఫ్రెండ్స్, మన వంకాయలు ఎంత లేతగా ఉన్నాయో చూసారా? పొడి పొడిగా కావాలంటే ఇలా ఒక్కసారి ట్రై చేయండి. లేతగున్న వంకాయలు కూడా ముద్ద అవ్వకుండా ఉండాలంటే నేను చూపించిన స్టైల్లో చేయండి ఒకసారి. ఫ్రెండ్స్, నేను ఇన్ని వంటలు చేసి పెడతాను, ఒక్కసారి లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఎంత కష్టపడేది లైక్ కోసమే కదా ఫ్రెండ్స్, లైక్ చేయండి ప్లీజ్. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. ఆయిల్ పోసుకొని పచ్చనిపప్పు, సాయమినపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. నేను పచ్చిమిరపకాయ తక్కువ వాడతానండి, ఎక్కువ వేసుకోండి బాగుంటుంది. ఎందుకంటే పచ్చిమిరపకాయలు కారంగా ఉంటున్నాయండి, అందుకని తగ్గించాను. నాకు కడుపులో మంట ఉంటుంది అనమాట, గ్యాస్ ట్రబుల్ ఉంది. కరివేపాకు వేసుకున్నాం. వంకాయలు నీళ్ళల్లో నుంచి తీసేసుకుని చూసారు ఎంత లేతగా ఉన్నాయి. మరి మనం నీళ్ళల్లో కండ్ర కూడా ఎక్కలేదు. దానికి కూడా టిప్స్ ఒక దాంట్లో పెట్టాను చూడండి. పసుపును ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే కండ్రెక్కదండి. మంచినీళ్ళు, ఉప్పు నీళ్ళు అయితే ఉప్పు వేసుకోవాల్సిన అవసరం లేదు. సాల్ట్ వేసుకుందాం. ఎంత లేత వంకాయలో చూడండి, మీకు ఎంత పొడి పొడిగా వచ్చిందో కూర. పసుపు, కొబ్బరి అండి, మీరు పచ్చి కొబ్బరి వేసుకున్న బాధ లేదు, ఎండు కొబ్బరి వేసుకున్న బాధ లేదు. కారం, శనగపప్పు పొడి, జీలకర్ర, చిన్నుల్లిపాయలు అండి. చూసారా ముక్క వేగిపోయింది. నేను ఎక్కడ కట్ చేయకుండా వీడియో పెట్టానండి, నేను ఒక్కడు కూడా కట్ చేయలేదు. ఎమ్మటెమ్మటే అయిపోయింది కూర 5 నిమిషాల్లో, 5-7 నిమిషాల కంటే ఎక్కువ పట్టలేదండి, అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ముక్క చూసారా ఎంత పొడి పొడిగా ఉందో, ఎక్కడన్నా ముద్దగా ఉందేమో చూడండి. మీకు గిన్నెలో వేసేటప్పుడు మీకు అర్థమైపోద్ది అనమాట. అంతేనండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. 10 మందికి వీడియో వెళ్తుంది ప్లీజ్ ఫ్రెండ్స్.